గుంటూరు జిల్లా కోర్టులో జాతీయ లోక్ అదాలత్ ని ప్రారంభించారు న్యాయ సేవా అధికారి సంస్థ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ సాయి కళ్యాణ చక్రవర్తి. ఈ కార్యక్రమంలో బార్ కౌన్సిల్ మెంబర్ వట్టిజొన్నల బ్రహ్మారెడ్డి, న్యాయవాదులు, న్యాయ సేవా అధికారి సంస్థ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడారు. జాతీయ లోక్ అదాలత్ ద్వారా అనేక సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. ప్రతి మూడు నెలలకోసారి జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నాం. త్వరితగతిన కేసుల్ని పరిష్కరించుకోవడమే జాతీయ లోక్ అదాలత్ ముఖ్య ఉద్దేశమని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం జాతీయ న్యాయ లోక్ అదాలత్ జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ జాతీయ లోక్ అదాలత్లో భాగంగా మనము ముఖ్యంగా మోటార్ వెహికల్ కేసులు, అదేవిధంగా పార్టిషన్ దావాలు, సివిల్ కేసులు, క్రిమినల్ చిన్న రాజీ పడ్డ దగ్గ క్రిమినల్ కేసులు పరిష్కరించబోతున్నాము. లాస్ట్ టైం లాస్ట్ లోక్ అదాలత్లో మనము దా దాదాపుగా వెయ్యి డెబ్బై ఆరు సివిల్ కేసులు చేశాము. ఇది ఈ తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సెటిల్ చేయదగ్గ నెంబర్. అదేవిధంగా మనము ముఖ్యంగా మోటార్ వెహికల్ కేసుల మీద దృష్టి సారించాము. హై వాల్యూ కేసులు కూడా పరిష్కరించబడుతున్నవి. ముఖ్యంగా ఏంటంటే ఈ భార్యాభర్తల మధ్య తగాదాలు, అదేవిధంగా అన్నదమ్ముల మధ్య ఉన్న కలహాలని కూడా మనం మీడియేషన్ ద్వారా సెటిల్ చేసి మనం పరిష్కరించి ప్రజల యొక్క సుఖ సంతోషాల గురించి ముఖ్యంగా మనము ప్రయత్నిస్తున్నాము.
ఓకే
ఈ లోక్ అదాలత్ను సద్వినియోగ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, ఈరోజు చెక్ డొనేట్ చేశారు కదా, దాని గురించి.
కోటి రూపాయల ఈ ఈరోజు లోక్ అదాలత్లో ముఖ్యంగా ఒక ఎంబీ మోటార్ వెహికల్ కేసులో కోటి పదకొండు లక్షల రూపాయలు కాంపన్సేషన్గా ఇవ్వడం జరుగుతున్నది. ఈ జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ద్వారా జరిగే మూడు నెలలకి జరిగే లోక్ అదాలత్లో కేసులు సెటిల్ చేయడం అంటూ జరుగుతుంది. అది మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ లోక్ అదాలత్ ఉద్దేశం ఏంటంటే త్వరితగతిన కేసులు పరిష్కరించుకొని అందరూ తమ జీవనాన్ని సాఫల్యం చేసుకోవాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతుంది ఈ న్యాయ జాతీయ న్యాయ సేవాధికార సంస్థ. అదేవిధంగా దాంట్లో భాగంగా ముఖ్యంగా మేమైతే మోటార్ వెహికల్ కేసులు కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, అదేవిధంగా అన్నదమ్ముల మధ్య పరిష్కారం కానీ గొడవలు కానీ, ఇట్లాంటి కేసుల మీద ముఖ్యంగా మేము దృష్టి పెడుతున్నాము. లాస్ట్ లోక్ అదాలత్లో గుంటూరు జిల్లా ముఖ్యంగా ఏంటంటే సివిల్ కేసుల్లో దాదాపుగా వెయ్యి డెబ్బై ఆరు కేసులు చేసింది. ఇంతవరకు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడ కూడా అన్ని నెంబర్ ఆఫ్ కేసెస్ జరగడం చేయడం జరగలేదు. మొట్టమొదటిసారిగా ఈ లోక్ అదాలత్ అనే వ్యవస్థ పెట్టిన తర్వాత అన్ని తెలుగు కేసులు, అన్ని సివిల్ కేసులు జరగడం ప్రప్రథమం. అదేవిధంగా మొత్తం ఈ గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాలో తొంభై ఏడు వేల కేసులు ఉన్నాయండి, అరవై రెండు కోట్లు ఉన్నాయి.
రే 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 రే.
ఈ అరవై ఈ తొంభై రెండు వేల కేసుల్లో లాస్ట్ టైం ఎస్టీసీ కేసులు తీసేసినా కూడా మినిమం ఐదు వేల పెండింగ్ కేసులు తీయడం జరిగింది. దాంట్లో వెయ్యి సివిల్ కేసులు తీయడం జరిగింది.
రా వెనక్కి రామ్మా, వెనక్కి కూర్చో.
సో ఇదే విధంగా వెళ్తే మనం పెండెన్సీ బాగా తగ్గించుకుంటాము. ఈ ఘనత అంతా ముఖ్యంగా మా ప్రతి ఒక్క ఆఫీసర్ కష్టపడ్డారు, అదేవిధంగా స్టాఫ్ కూడా కష్టపడ్డారు. సో వాళ్ళందరూ మనసు పెట్టి చేయడం వల్ల ఇది సాఫల్యమైంది. కొంతమంది ఆఫీసర్లు ఇంకా బాగా కష్టపడుతున్నారు, బాగా చేస్తున్నారు. కొంతమంది ఇంకా they are trying to do more matters. అదేవిధంగా లాస్ట్ టైం ఒక కోల్డ్ స్టోరేజ్ మ్యాటర్లో యాభై నాలుగు కేసులు చేసింది మా ఫిఫ్త్ ఏడిఎం గారు. అదేవిధంగా సివిల్ కేసులు, సివిల్ సూట్స్, అదేవిధంగా ఈసారి కూడా దాదాపుగా.